హాయ్ అండి. ఇప్పుడు నేను చెప్పబోయేది కాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి, ఇతరితర అన్ని నొప్పులకు నేను చెప్పే చిట్కా బాగా పనిచేస్తుందండి, వినండి. వాము 50 గ్రాములు, జీలకర్ర 40 గ్రాములు, సోంపు 30 గ్రాములు, మెంతులు 30 గ్రాములు, సొంటి 20 గ్రాములు. ఇవండి మొత్తము మనము పొడి చేసి నిల్వ చేసుకోవాలండి. మనము ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో అంటే మనకు ఈ వంటింటి వస్తువులు ఏమైనా తీసుకొని మనము దోరగా వేయించాలండి. దోరగా వేయించితే మనకు దాని యొక్క గుణం అనేది బాగా పెరుగుతుందండి. బాగా సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలండి. ఎక్కువ ఫ్లేము హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. ఇదంతా పెట్టుకొని మనము నిల్వ చేసుకొని ఒక 40 డేస్ అండి, ఒక మండలం రోజు అంటే 40 రోజులు కంటిన్యూగా వాడాలండి. మనము రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ వేయాలండి. వేసి బాగా కలిపి తాగాలండి. తాగితే మనకు అన్ని నొప్పులు బాగా పనిచేస్తాయండి. మీరు చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.